హలో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇది BioTechInTelugu channel వారి ఫామ్ హౌస్. చూస్తున్నారు కదా, ఒక్కసారి చూడండి ఫామ్ హౌస్ చూస్తున్నారుగా. ఇది మా యొక్క గార్డెన్లో మేము సొంతంగా ఒక 6 కుంట్ల స్థలంలో చూడండి కోళ్ల షెడ్డు. ముందు చాలాసార్లు పెట్టాను వీడియోలో, చాలామంది చూశారు. సింపుల్గా తక్కువ ఖర్చుతో మనం ఏ బిజినెస్ అయినా స్టార్ట్ చేయాలంటే సింపుల్గా వేసుకోవాలా, ముందు ముందే లక్షలు వేలు పెట్టొద్దు. చూడండి పక్కన తవలపాకు కూడా మిఠాయికెళ్ళి పాన ఎలా పెరుగుతుందో చూడండి. ఇది మా యొక్క ఫామ్ హౌస్ చూస్తున్నారుగా. అది ఈ ఫామ్ హౌస్లో చూడండి మొత్తం మునగ చెట్లు, నెంబర్ 1 మునక్కాయలు, మునగ చెట్లు, అరటి చెట్లు, కొబ్బరి మొక్కలు, కొబ్బరి చెట్లు చూస్తున్నారుగా. ఇది మా యొక్క ఫామ్ హౌస్. మా ఫామ్ హౌస్లో ముఖ్యంగా చూస్తున్నారు కదా అడవి చక్కెరకల్లి. చక్కెరకల్లి అనేవి ఆంధ్రాలో మంచి జాతి అరటికాయలు ఇవి, అరటి పండ్లు. వీటిని చక్కెరకల్లి అంటారు. ఎర్రగుంటుంది కాయ చూస్తున్నారుగా. అయితే నిజంగా మామూలు చక్కెరకల్లి అయితే చెట్టు ఇంత హైట్ ఎదగదు. మామూలుగా పొట్టిగా ఉంటే కాయలు ఎర్రగా ఉంటాయి. ఇవి మామూలు చక్కెరకల్లి. ఇవేమో అరటి చక్కెరకల్లి అంటారు. ఇవి తెలంగాణ అడవుల్లో బాగా పెరిగినటువంటి మొక్కలు ఇవి, చెట్లు. వీటిని అడవి చక్కెరకల్లి అంటారు. చూడండి చాలా హెవీ ఉంటుంది. ఒక్కొక్క కాయ వచ్చి 200 గ్రాములు ఉంటుంది వెయిట్. మొన్న 2 గెలలు పడితే పంచేసాం ఊర్లో అందరికీ. ఈ విధంగా ఒక గెల మాత్రం దేవుడికి ఇచ్చాం. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, అడవి చక్కెరకల్లి ఆ BioTechInTelugu channel వారి ఫామ్ హౌస్లో ఉంది. ఇది మాది సుజాతానగర్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సుజాతానగర్కి 2 కిలోమీటర్ల దూరంలో పాత అంజనాపురం అనే ఊర్లో, పల్లెటూరులో మా ఫామ్ హౌస్ ఉంది. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, చూడండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా కావాలంటే కొనుక్కోవచ్చు, వచ్చి చూసుకొని మీకు నచ్చితే. అడవి చక్కెరకల్లి చాలా రేర్ జాతి, దొరకదు ఇది. దీని మొక్కలు కూడా కావాలంటే మేము ఇస్తాం. చూడండి ఇవ్వండి, దీని మొక్కలు కూడా ఇలా విపరీతంగా పెరిగినాయి చూడండి. చూస్తున్నారు కదా, ఇది అడవి చక్కెరకల్లి. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, చూడండి. పక్కనే ఒక గులాబీ మొక్క కూడా పెరిగింది, దాని పువ్వు ఇది. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, చూడండి. అడవి చక్కెరకల్లి మొక్క పక్కన గులాబీ మొక్క, దాని పువ్వు చూడండి. అడవి చక్కెరకల్లి అరటి గెల చాలా స్వీట్గా ఉంటుంది, చాలా బాగుంటాయి ఈ పళ్ళు. మేము తిన్నాం మొన్న గెలబడ్డప్పుడు. చాలా పంచదార కంటే తీయగుంటాయి ఈ పళ్ళు, కానీ చాలా పవర్ఫుల్ పోషకాలు ఉంటాయి దీంట్లో. మెగ్నీషియం, కాల్షియం, కార్బోహైడ్రేట్స్ అన్నీ కూడా పుష్టికరమైనటువంటి పండు, హెల్దీ పండు ఇది. ఇది ఎక్కువ కూడా తినలేం, 1-2 తింటేనే కడుపు నిండిపోతుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇది కూడా ఇలాంటి మొక్కలు కూడా డెవలప్ చేసుకోవచ్చు మనం ఇంట్రెస్ట్గా. ఒక్కసారి వేస్తే, ఒక్క మొక్క వేస్తే చాలు, అది అడవిలాగా అయిపోద్ది. చూడండి, ఇది చక్కెర కల్లి యొక్క అడవి చక్కెర కల్లి యొక్క మొక్క పెరిగి చెట్టు ఇలాగా గెలబడ్డది. ఓకే ఫ్రెండ్స్, మీకు కూడా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఈ యొక్క మొక్కలు చాలా అరుదుగా దొరుకుతాయి. మామూలు చక్కెర కల్లి, అమృతపాణి మొక్కలు దొరుకుతాయి, కానీ అడవి దొరకడం చాలా రేరు. మాకు మొక్క దొరికితే తెచ్చేసాం, ఈ విధంగా పెరిగింది. మీకు ఇంట్రెస్ట్ ఉండి మొక్క కావాలనుకుంటే ఈ యొక్క అడ్రస్కి సంప్రదించి మీరు మొక్కని కావాలంటే ఇస్తాం మేము, మీరు కూడా పెంచుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు మరెన్నో మొక్కల గురించి, ఔషధ మొక్కల గురించి, కూరగాయల గురించి, ఆకుకూరల గురించి, పండ్ల మొక్కల గురించి, ఇంకా మనకి వాణిజ్యపరంగా వ్యాపార మొక్కలు కూడా ఉంటే అవే గంధం మొక్కలు, ఎర్రచందనం, తర్వాత శ్రీగంధం ఇలాంటివి కూడా ఇప్పుడు ప్రభుత్వం వారు పెంచుకోమని అప్రూవల్ చేశారు కదా, అందుకని మనం కూడా పెంచుకోవచ్చు. అవి కొద్దిగా లాంగ్ టైం అయినా చక్కగా పెరుగుతాయి. టేకు మొక్కలు కూడా వేసుకోవచ్చు. అవి వాణిజ్యపరమైనటువంటి బిజినెస్ కోసం వాడుకోవచ్చు. అయినా చాలామంది పెరట్లలో కూడా వేసుకుంటారు. ఓకే ఫ్రెండ్స్, ఈ అరటి గెల మాత్రం చూడండి ఎంత బాగుందో, చక్కగా ఉందో, దగ్గర నుంచి చూడండి. అది ఓకే ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగుందో. ఒక్కొక్క కాయ వచ్చి 200 గ్రాములు వెయిట్ వచ్చింది. మేము ఫస్ట్ కోసినప్పుడు గెల ఈ కొద్ది తక్కువ ఉన్నాయి, కానీ ఇంకా గెల చాలా పెద్ద గెల వచ్చింది. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. కేవలం వీడియోలు చూపించడమే కాదు, మీకు ఇంట్రెస్ట్ ఉండి ఈ అడ్రస్కి సంప్రదిస్తే మీకు మొక్కలు ఇస్తాం, కావాలంటే పెంచుకోండి మీరు కూడా. ఓకే ఫ్రెండ్స్, మా సబ్స్క్రైబర్లకు, ఈ వీడియోని చూస్తున్న మిత్రులందరికీ మా హృదయపూర్వక అభినందనలు. మరోసారి జై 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 గణేష, జై కొడతాం గణేష అన్నట్టు మన యొక్క వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ యొక్క వీడియోని చూస్తున్నటువంటి మిత్రులందరికీ మరోసారి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, జై హింద్, జై భారత్.